ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. మనము ఒక ప్రత్యేక వీడియోల ద్వారా నక్షత్రాల యొక్క ఫలితం అంటే ఎటువంటి భావాలుంటే ఎటువంటి ప్రయోజనాలుంటే ఆ నక్షత్రం వారుగా అనుకోవచ్చు అనే విషయంలో మనం నక్షత్రాలు తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మనం ఈ రోజున రోహిణి రోహిణి నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ రోహిణి నక్షత్రం ఒక రకంగా శాంతి నక్షత్రం. అంటే మేనమామకి, తల్లికి, తండ్రికి, అలాగే మేనత్తకి కూడా దోషం కలిగిస్తుంది. ఈ యొక్క శాంతి నక్షత్రాల గురించి కొంత వేరే మనం చెప్పుకుందాం. బట్ ఈ నక్షత్రం మాత్రం శాంతి నక్షత్రం. దానికి ముఖావలోకనము, అలాగే నక్షత్ర జపము, రుద్రాభిషేకము, అలాగే ఆయుష్ హోమం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ముందుగా ఈ నక్షత్రం యొక్క ప్రభావం ఏంటంటే ఇది సర్పయోనితో ఉన్నటువంటి నక్షత్రం. ఇది చాలా సర్పయోనితో ఉన్నటువంటి నక్షత్రం కాబట్టి ధైర్యము, స్థైర్యం ఎక్కువగా ఉంటుంది. చాలా మంచి ఒక ఎదుగుదల, ఒక మంచి ఆకర్షణ శక్తి కూడా ఈ నక్షత్రానికి ఉంటుంది. అంటే ఈ నక్షత్రంలో జన్మించిన వారికి స్త్రీలు కానీ పురుషులు కానీ మంచి శరీర సౌలభ్యం, అంటే శరీర సౌష్ఠవం కూడా చాలా బాగుంటుంది. రూపు కూడా పర్వాలేదు, అంటే మంచి రూపవంతులే ఉంటారు. అంటే తెలుపుగా ఉంటారు, చామన ఛాయలో కూడా ఉండేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది. బట్ మంచి వ్యక్తిగతమైనటువంటి గౌరవ ప్రతిష్టలు పొందుకుంటారు. ఉన్నత స్థాయి విద్యావంతులయ్యేటువంటి అవకాశం కనపడుతోంది. అలాగే మంచి ఈ ఈ నక్షత్రాలు పుట్టిన వాళ్ళకి సంతానం, బహుసంతానం ఉంటుంది. పుత్ర సంతానం, పుత్రికా సంతానం. దాదాపుగా వీరికి ఈ రోహిణి నక్షత్రంలో పుట్టిన వారికి ముగ్గురు సంతానం ఉండే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఒకటి కవల పిల్లలు కూడా పుట్టేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్త. అండ్ ఆనందమైన వార్తనే అది. కీర్తి ప్రతిష్టలు బాగా ఉంటాయి, మంచి అందమైనటువంటి శరీరము. ఇంకా స్త్రీలైతే చాలా చక్కని శరీరంతో ఉంటారు, చక్కని శరీర ఛాయ కలిగి మంచి అందమైనటువంటి శరీర ఆకృతితో చాలా మంచి ఆనందవంతులు ఉంటారు. బట్ వీరిని అతిగా నమ్మామనుకో మనల్ని పూర్తిగా తొక్కేసే శక్తి కూడా వీళ్ళకి ఎక్కువ ఉందండోయ్, జాగ్రత్త, అంత బాగుంటారు. అలాగే ఈ జాతకంలో అంటే ఈ నక్షత్రాల వారికి రెండుసార్లు దాదాపు గండం వస్తుంది. రెండుసార్లు, ఒకటి మూడవ ఏట, మరొకటి పదకొండవ ఏట, ఆ తదుపరి ఇరవై ఏడవ ఏట కూడా వీడి గండం ఉంటుంది. నీటి గండం కానీ అగ్నిగండంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఆయుష్ మళ్ళీ బాగా ఉంది. అంటే ఆయుష్ మాత్రం ఈ నక్షత్రాల వారికి రోహిణి నక్షత్రానికి దాదాపుగా ఎనభై నాలుగు సంవత్సరాల సంపూర్ణ ఆయుష్ ఉంది. కానీ ఈ గండాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో పుట్టిన పిల్లలకి ఈ సమయంలో కాస్త జాగ్రత్త తీసుకుంటే చాలు, అనుకూలంగా ఉంటుంది. మంచి రూపవంతులు, ధనవంతులు, అభిమానవంతులు, ఆయుష్మంతులు, గొప్ప వ్యక్తులతో పరిచయం బాగా ఉంటుంది. వ్యాపారము చేయగలిగే సమర్థత, భాగస్వామి వ్యాపారంతో వీరికి మంచి ముడిపడి ఉంటుంది. ముఖ్యంగా వీరు దినుసుల వ్యాపారం, వస్త్ర వ్యాపారంలోను, ఎక్స్పోర్ట్ వ్యాపారంలో మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు.
చిట్ ఫండ్ ఫైనాన్స్ సంబంధ వ్యాపారం కూడా చేయగలిగే అవకాశం ఉంటుంది. వృత్తి వ్యవహారాదులు మంచివాళ్ళు, తల్లిదండ్రులతో సఖ్యత బాగా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఏదైనా తల్లికి అవమానం జరిగినట్టయితే, తల్లిని హింసించినటువంటి తండ్రిని చూస్తే మాత్రం చాలా ప్రమాదంలో ఉంటారు. వీరు తండ్రిని దగ్గరకు కూడా రానివ్వరు. అంటే వీరికి తండ్రి తల్లులు ఎంత ప్రేమగా ఉంటే వాళ్ళని అంత ప్రేమిస్తారు. తల్లి మీద ఎక్కువ స్థాయి ప్రేమను పొందుకుంటారు. కాబట్టి తల్లికి ఏమాత్రం ఇబ్బంది ఎవరు కలిగించినా అవతల వ్యక్తులతో వీరు పూర్తి స్థాయి దూరంగా ఉండేటువంటి అవకాశం. ఆ తండ్రి కానీ భగవంతుడైనా సరే ఎదిరిస్తారు వీళ్ళు. అటువంటి తల్లికి ప్రాముఖ్యత ఇవ్వగలిగేటువంటి శక్తియుక్తులు వీళ్ళకి చాలా బాగుంటుంది. అంటే అటువంటి ప్రేమను పంచుతారు తల్లికి, ఇంపార్టెంట్ ప్రియారిటీ బాగా ఇస్తూ ఉంటారు. ధర్మబుద్ధి బాగా ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి కుచితంగా మాట్లాడతారు వీళ్ళు. ఈ నక్షత్రాల వారు కుచితంగా మాట్లాడితే కుచ్చినట్టుగా మాట్లాడుతుంటారు. మరి ధర్మబుద్ధి ఉన్నారంటే ధర్మంగా ఉంటారు, కానీ ఒక్కొక్కసారి మాట జారడం కూడా వీళ్ళకుంటుంది. అవతల వ్యక్తుల్ని అతి పరిహాసంగా మాట్లాడుతుంటారు ఒక్కొక్కసారి. ఇది నెగిటివ్ వీళ్ళకి. కుచితంగా మాట్లాడడం, సూటిగా మాట్లాడడం, కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడడం ఇలాంటి లక్షణాలు కూడా ఎక్కువ ఉంటాయి. డబ్బు సంపాదించే విషయంలో బ్రహ్మాండమైన తెలివితేటలు ఉంటాయి వీళ్ళకి. అలాగే ఏదైనా వస్తువు కావాలనుకుంటే మాత్రం బాగా శ్రమ చేసైనా సరే ఆ వస్తువుని వాళ్ళ వైపు లాగేసుకుంటారు. అలాగే ప్రేమ వ్యవహారాలు వీరికి అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. పెద్దలు అంగీకరించగలిగే వివాహం చేసుకోవచ్చును. బట్ ధర్మబుద్ధి ఉంటుంది కాబట్టి ప్రేమలోకి వెళ్ళరు. కానీ ప్రేమ వ్యవహారం ఉన్నప్పటికీ కూడా విజయం సాధించగలిగే అవకాశాలు ఈ రాశుల ఈ నక్షత్రం వారి సొంతంగా చెప్పవచ్చును. అయితే ఒక్కొక్కసారి ఏంటంటే చాలా చురుగ్గా ఉంటారు, ఒక్కొక్కసారి ఏమో మెతక వైఖరి, ఒక్కొక్కసారి ఏమీ తెలియని మూర్ఖుల వలె ప్రదర్శిస్తుంటారు. అంటే మూడు రకాల స్వభావాలు వీళ్ళకు ఉంటాయి. ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కలా ఉండే అవకాశం. విద్యా విషయంలో మాత్రం సైన్స్ విద్యల్లోనూ అలాగే లా సంబంధమైన విద్యల్లో బ్రహ్మాండమైన విషయం. అలాగే ఎంబీఏ లాంటి పరీక్షల్లో వీరికి ఉత్తమ స్థాయి, అంటే ఒక ప్రయోజనం కలిగించిన వ్యాపార దక్షత కలిగినటువంటి న్యాయశాస్త్రంలో, వ్యాపార లక్షణంలో ఇటువంటి విద్యల్లో వీళ్ళకి రాణింపు బాగా ఉంటుంది. అలాగే వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునేటువంటి శుభయోగాలు బ్రహ్మాండంగా కనబడుతున్నాయి. అలాగే ఎవరైనా అనవసరంగా ఇతన్ని, ఈ వ్యక్తిని అంటే అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ఏదైనా కారణం చేత నిందించారనుకో, నిందలు మాత్రం పడరు. మళ్ళీ అవతల వాళ్ళకి బుద్ధి వచ్చినట్టుగా ప్రవర్తిస్తారు. అవతలి వాళ్ళ తప్పుని పది మందికి తెలియజేసేటువంటి చాకిచక్య బుద్ధి వీరికి ఎక్కువ ఉంటుంది. ఉదారవంతులైనా ఒక్కొక్కసారి చాలా ధైర్యవంతుడు ఉంటాడు, ఒక్కొక్కసారి మెతక వైఖరున్న ధైర్యం ఎక్కువగా ఉంటుంది, అనువు సాధిస్తారు. చూడ్డానికి అట్లా కొన్ని కొన్ని అమాయకత్వ లక్షణాలు, కానీ చాలా ప్రమాదకారి. ప్రమాదకారి అంటే ఏ పనైనా సులువుగా చేయగలిగేటువంటి సమర్థులు. ఆడపిల్ల అయితే జాణ అంటారు కదా, నెర్రజాణలాగా ఉంటుంది. అబ్బాయి అయితే చాణక్యుడిలాగా ఉంటాడు. చాణక్యుడు కృష్ణ పరమాత్ముడు లాంటి వ్యవహార శైలితో ఎక్కువగా ఉంటుంది. చిన్నతనంలోనే పెద్ద దెబ్బ కొడతాడు, చిన్నతనంలో పెద్ద దెబ్బ కొడతాడు. ఆలోచన విధానం కూడా ఉత్తమంగా ఆలోచిస్తుంటారు. చురుకైన శరీరము, మంచి నైపుణ్యం కలిగినటువంటి వాక్చాతుర్యము ఇవన్నీ కూడా ఉంటాయి. తప్పకుండా భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. మంచి ఆరోగ్యవంతులు, ఆయుష్మంతులు, ఆభరణ ప్రియత్వం బాగా ఉంటుంది. మంచి మంచి వస్త్రాలు ధరిస్తారు.
అలాగే విద్యలో రాణింపు బాగా ఉంటుంది. అలాగే సోదరుల చేత మంచి కీర్తి ప్రతిష్టలు పొందుకుంటారు. సోదరులతో అనుబంధం బాగా ఉంటుంది. వాళ్ళ కొరకు పాటుపడుతూ ఉంటారు. తను చేసే పనిలో సోదరుడి యొక్క ప్రభావం ఉందని పది మందికి చాటగలిగేటువంటి సద్బుద్ధి కూడా ఉంటుంది. తన విజయంలో అందరి పాత్ర ఉందని స్పష్టంగా చెప్పగలిగేటువంటి నైపుణ్యం కూడా, అందరి ముందు తన యొక్క తప్పును ఒప్పుకోగలిగే సమర్థత ఉంటుంది. అందరి ముందు పది మందిని అప్రిషియేట్ చేయగలిగేటువంటి వ్యక్తిత్వం కూడా ఉంటుంది. అందరి సహకారం చేతనే నాకు ఇత్తడి స్థాయి వచ్చిందని చెప్పేసి స్పష్టంగా చెప్పగలిగేటువంటి మంచి ఔదార్య గుణం కూడా ఇతనిలో ఉంది. అందుకే సంఘంలో ఇతనిని బాగా గౌరవిస్తారు. రాజకీయ రంగంలో కూడా రాణింపలేకపోయినా ఈ రాజ్యసభ లాంటి పద పదవులు కానీ, నామినేటెడ్ పదవులు కానీ ఇతని ఇతనికి వస్తూ ఉంటాయి. అంటే ప్రత్యక్షంగా ఎన్నికల్లో పాలు పంచుకుని వీరు, కానీ రాజ్యసభ సభ్యుడుగాను లేదా ఇతరత్ర నామినేటెడ్ పోస్టులు, ఎమ్మెల్సీ లాంటివి ఇతనికి దక్కే అవకాశం, సంఘంలో మంచి నాయకుడిగా ఉండగలిగే అవకాశం కూడా ఉంటుంది. బట్ ప్రత్యక్ష రాజకీయాల కన్నా పరోక్ష రాజకీయాలు వేరు, మంచి ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశం కలుగుతుంది. గవర్నర్లాగా కూడా ఉండగలిగే అవకాశాలు కూడా వీరికి చాలా స్పష్టంగా ఉంటాయి. ఏమో భారత రాష్ట్రపతిగా కూడా ఈ రాశుల ఈ నక్షత్రాల వారు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి సంతాన సంబంధ విషయం చాలా బ్రహ్మాండం ఉంటుంది. కవల పిల్లలు పుట్టే అవకాశం, మొత్తం ముగ్గురు సంతానం ఉంటుంది. అయితే వీరికి సంతానము దాదాపుగా ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు సంవత్సరంలోనే ముగ్గురు సంతానం ఉంటారు వీళ్ళకి. అంటే ఆ తొందరలోనే, అంటే చిన్న వయసులోనే మంచి సంతానాన్ని పొందుకుంటారు. చూడడానికి కుమార్తెలు, కుమారుడు, వీరు భార్య అంటే ఆడపిల్ల కానీ మగపిల్లాడు కానీ వీళ్ళు బ్రహ్మాండంగా ఒకేలాగా కనబడుతుంటారు. అటువంటి మంచి చర్మ సౌందర్యాన్ని, వయసుని చాలా కట్టడి చేసుకునే అవకాశం, మంచి భోజన ప్రియత్వము, ఇవన్నీ కూడా జాతకంలో ఉంటాయి. కాబట్టి కొన్ని కొన్నిసార్లు అనవసరకమైనటువంటి మాటలు మాట్లాడుతూ వివాదాలు పొందుకుంటారు. ఏమైనా మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, విద్యను, ఉద్యోగాన్ని, ఉద్యోగం కన్నా వ్యాపారం చేయగలిగే అవకాశం, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకోవడం, మంచి గృహయోగాలు పొందడం, హాస్య సంపన్నుడు, పది మందిలో గౌరవాన్ని పొందుకోవడం, ఉత్తమ స్థాయి వ్యక్తులతో పరిచయంతో ఆనందమయ సుఖజీవనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఇందులో పుట్టినటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ అద్భుతమైనటువంటి శుభయోగాల పరంపర ఉంటుంది. వీరికి అచంచలమైన ఆత్మవిశ్వాసంతో సంపూర్ణమైనటువంటి జీవిత ఆనందాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. ఇది రోహిణి నక్షత్రం యొక్క ప్రభావము, వారి యొక్క మాట తీరు, వ్యవహార శైలి ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. శుభమస్తు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. ఇటువంటి శుభ కార్యాల విశేషాల గురించి తప్పక మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా ధర్మ సందేహాల గురించి మీరు ప్రశ్నించండి, మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను అని చెప్పుకుంటూ ప్రేమతో మీ కిరణ్ శర్మ.